రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కరరావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలోకి వచ్చేసరికి వరిలో కాండం తొలుచు పురుగు నివారణ ఈ విషయాల గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ప్రస్తుతం తెలంగాణ ప్రాంతంలో వరి నాట్లు వేసుకొని ఉన్నారు. అందులో ఈ కాండం తొలుచు పురుగు అనే ఉధృతి మాత్రం ఎక్కువగా ఉన్నట్లు మనకి అర్థమవుతుందండి. ఈ కాండం తొలుచు పురుగు నివారణ కోసం మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు తీసుకోవాలనే దాని గురించి ముందుగా తెలుసుకుందాం. పొలాల గట్లు వెంబడి ఈ కలుపు అనేది లేకుండా, గడ్డి జాతి మొక్కలు కానీ వెడల్పాకు జాతి మొక్కలు కానీ లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. గత పంట యొక్క అవశేషాలను పూర్తిగా చివికేటట్టు చూసుకున్నట్లయితే ఈ కాండం తొలుచు పురుగు అనేది ఎక్కువ ఆశించకుండా ఉంటుంది. ప్రస్తుతం ఈ కాండం తొలుచు పురుగు నివారించుకోవడానికి వచ్చేసరికి మనకి ఈ అదామా కంపెనీ వారి బారోజ్ గుళికలన్నీ మనకి మార్కెట్లో దొరుకుతాయండి. ఇవి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ అదామా వారి బారోజ్ గుళికల్లో మనకి emamectin benzoate point two five percent అయితే మనకు ఉంటుంది. దీంతో పాటు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఏడు పాయింట్ ఐదు శాతం ఇందులో ఉంటుందండి. ఈ మందు బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని రైతు సోదరులు చాలా వరకు చెప్తున్నారు. ఈ మందు వచ్చేసరికి మనకి ఎలా పనిచేస్తుందంటే, మనము పైరు ఇరవై రోజులు వయసు ఉన్నప్పుడు రెండవ కోట అనేది మనం పొలంలో చల్లుకుంటాము. ఈ రెండవ కోట బలం మందులో దీన్ని ఎకరానికి మూడు కేజీల నుంచి నాలుగు కేజీల చొప్పున మనం కలుపుకొని చల్లుకున్నట్లయితే ఇది భూమిలో నుండి ఈ వరి మొక్క యొక్క వేర్ల ద్వారా మొక్కకు ఆశించి మొక్క విషపూరి విషపూరితమవుతుంది. దీని ప్రభావం వల్ల మొక్క లోపల రంధ్రం చేసుకుని లోపల ఉండే ఈ కాండం తొలిచే పురుగు అనేది చనిపోతుందండి. ఇలా మనం ఈ కాండం తొలిచే పురుగుని నివారించుకోవచ్చు. ఈ రెండవ కోట బలం మందులో ఈ అదామా వారి బారోజ్ గుళికలు వేసుకున్న తర్వాత పైపాటుగా స్ప్రే చేసుకోవాలనుకుంటే ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ డెబ్బై ఐదు శాతం మనకి మోర్టార్ అనే రూపంలో మనకి అదా మోర్టార్ అనే రూపంలో మనకు దొరుకుతుందండి. ఇది డెబ్బై ఐదు శాతం కార్టాప్ హైడ్రోక్లోరైడ్ని కలిగి ఉంటుంది.
దీన్ని మనం ఎకరానికి చూసుకున్నట్లయితే నూట ఇరవై గ్రాముల నుంచి మనం స్ప్రే చేసుకోవచ్చు. అంటే నూట ఇరవై లీటర్లలో నూట ఇరవై గ్రాములు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు అండి. అంటే లీటర్కి ఒక్క గ్రాము చొప్పున మాత్రమే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ పర్సెంట్ మందు అయితే మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఇదైతే ఒకటి పాయింట్ ఐదు గ్రాములు వేసుకోవాల్సి వస్తుంది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కంటే ఈ seventy five percent cartap hydrochloride బాగా పనిచేస్తుందండి. భూమిలో అదామావరి బారో గుళికలు వేసుకున్న తర్వాత రెండు మూడు రోజుల వ్యవధిలో ఈ మోర్టార్ అనే మందును కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ తొలినాళ్లలో మొక్క ఇరవై రోజుల వయసులో వచ్చే ఈ కాండం తొలిచే పురుగుని మనం పూర్తిగా నివారించుకోవచ్చు. ఈ కాండం తొలిచే పురుగు యొక్క తల్లి పురుగు రెక్కల పురుగు అండి. ఇది తెల్ల రెక్కలు కలిగి రెక్కల మీద రెండు నల్లటి మచ్చలు కలిగి ఉంటుంది. వీటిని ట్రాపుల ద్వారా మనం పట్టుకొని నివారించుకోవచ్చు. వీటికి ఫెరమోన్ ట్రాపులు అని మనకు దొరుకుతాయండి. ఎకరానికి ఐదు నుంచి ఎనిమిది వరకు ఈ ఫెరమోన్ ట్రాపులు పెట్టుకొని ఈ రెక్కల పురుగుల్ని పట్టుకొని నివారించుకోవచ్చు. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.